Hi అండి, అందరికీ నమస్తే. మేము బుర్రకథ budagajangala కళాకారులం, adilabad జిల్లా మాది, గుడియాత్నూరు మండలం, గుడియాత్నూరు మండలం ఉంటాను మేము. ఎందుకంటే ఈ కళలు ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి, మన adilabad జిల్లాకే కాదు ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు చూడాలి, మన తెలుగు వాళ్ళు మనల్ని గౌరవ గౌరవించాలని చెప్పి ఈ burrakathalu యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే చిన్న గంగారం పెద్ద గంగారం ఇది బ్యాచ్. ఈ బ్యాచ్ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచే కాదు, ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి burrakathalu చెప్తున్నాం, కానీ యూట్యూబ్లో ఎవరు పెడతలేరు అని చెప్పి ఈ కొత్తగా మన దుర్గాప్రసాద్ అంటే ఈ చిన్న గంగారం కొడుకు ఈ పిల్లగాడు పెడతాడు. ఎందుకంటే కళలో ఇవాళ కళాకారులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చరిత్రలో మన కళ ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఈ కళలు పెడుతున్నాం. ఎందుకంటే మా కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు పోతుంది. దయచేసి వృత్తి కళాకారులను గౌరవించండి, కళలను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. నమస్తే.
మమ్మల్ని చాలా గౌరవించండి.
మీరు మీ భార్యను చూద్దాం ఒకసారి.
అంతేనా? ఏమే నారిమణి రావే ఓ నారిమణి, నారి వయ్యారి బామ రావే ఓ నారిమణి, నీ వరదాల తినాను రావే ఓ నారిమణి, నీ వరదాల తినాను.
ఓరా
ఏమే ప్రాణసఖి
ఆయన అడిసి కరువైన నా యొక్క భర్త వచ్చి చెప్పి చెమ్ముతో కలవడుకొని అద్దాల మెడ తిరుగుతాది దిగుతాదా చందమ్మాదేవి.
అది అన్న హంతారో దేవరామ దిగుదాదా చందనాదేవి. అరే రామ దేవరామ దేవరామ రాఘవ రామ దేవరామ రాఘవ రామ దేవరామ రాఘవ రామ.
అయ్యా పట్టు లేపు
ఏందే లేపేది?
ఆ సింగు లేపన్నా.
ఓకే దోస్త్ సింగులా.
మూడు కాళ్ళు ఉంటాయి రాజుకు, ఆ రెండు ఉండాలి కానీ అగో ఆ కాలువ కళ్ళు ఏలు పెడుతున్నందుకు
అంటే తోడు నీడ రెండు జాయింటింగ్ ఉంటాయి కదా,
మళ్ళా కాళ్ళకు పావురాలు, పావురానే ప్యూరను దానికి అత్తనం ఇంకా పావురమాట పావురమాట.
పావురలు పారాని
అయ్యా నోటికి బాసింగం, చేతు కంకణం,
పక్కకు చూస్తే
పక్క చూస్తే ఆడిది.
ఎవరిమే మీ ఇంట్లో దాచిదా?
అయ్యా ఇది అవుతుందా? ఎవరు ఎవరు చెప్పయ్యా
ఎవరు ఎవరు చెప్పవయ్యా, ఎవరు ఎవరు
ఆడపిల్లగారా
రామ రాఘవ రామ
అద్దాల బొమ్మనారా
రామ రాఘవ రామ
కానీ ఆడపిల్ల
రామ రాఘవ రామ
చవితి ఉన్నది వీధి.
రామ రాఘవ రామ.
అది అవుతాయి
ఏమవుతుంది?
అది అవుతాయి
ఎట్లా వచ్చింది?
అదే టచ్ ఇట్టో ఇట్ట అంటావు చెప్పవురా.
ఆడపిల్ల అరే అరే అంటావా నీ అబ్బ కడుపుగానా?
అవురా చెప్పు.
రైట్ రా. భయం లేదా?
భయమా?
భయం లేదా?
నాకేం భయం?
అది ఎప్పుడన్నా కొట్టిందా?
కొడతావా?
ఎప్పుడన్నా కొట్టిందా?
నన్ను కొడితే బతావా?
చూడు, ఈ రోజు దినమంది వేట షికారి అయిన బామ, వేట షికారి పోతే ఈ కన్య దొరికింది బామ. దీన్ని పెళ్లి వాడి తీసుకొని వచ్చిన
అమ్మా
నా చిన్న భార్య ఉన్నదే బామ, నా చిన్న భార్య నా పూల రాణి, చిన్న భార్య
చిన్న భార్య ఉన్నదేవి, చిన్న భార్య ఉన్నదే బామ.
పంజమునా గెలిచినే బామ.
అయ్యో అయ్యో పెద్దవా పెద్దవా లేవే.
నువ్వులే పడుతున్నావేంద్ర నా భార్యని?
పట్టని పట్టని
నేను పట్టాలి కానీ నువ్వు పడతావా?
నువ్వు మొగోడివే ఆడు మొగోడే
అవ్వంటే తల్లి వేరు.
ఓకే ఓకే.
నా తల్లి వేరు నాకు అన్నం పెట్టింది. ఎందుకంటే అయిపోతున్నది పాపం, బీబెక్కైంది అది.
కాదావురా? అయిపోయి కాదా?
అవును.
బీబెక్క కాదు నాకు. నావు నావా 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 ఆ లంచం చేసుకుని వచ్చిండే. అయ్యా వాయ్యా కొత్తది గొర్రెల మడుగు పాతది బర్రెల మడుగు అయిందే తల్లి.
అయ్యా అవ్వా ఓయవ్వన్నా
వా ఆ చూస్తేరుగా దొండ పండు లేకుంది నీ చూస్తే గిట్టుందని.
దొండపండు అవ్వా అవ్వా అవ్వా
అవ్వా అవ్వా నా అంతా ఉల్లారిపోవట్టు ఏం చేయాలా?
అవ్వా అవ్వా అయ్యో గిట్లనంటే
ఇంకా లేపురా నువ్వు. లేపు చూడు తావు గాను
కాదవ్వా, కొంగెమకి ఇక్కడ ఉన్నది కాక మేము సింగులు పట్టబడుతుంది.
కాలు కొడుక ఏడుపులా ఈ సింగులు అనుకోలే, నీ ఇదనుకున్న సింగు.
అవ్వా దొండ పండు లాంటి శరీరమే అవ్వా.
తాకిళ్ళ పోతున్నది నా శరీరం అంతా కిళ్ళ పోతున్నది రా.
అమ్మా నీ శరీరం ఎవరికి కావద్దు తల్లి.
ఆ కప్పురా కప్పు, ఇది కప్పాటి ముట్టు, ఇది కప్పాటి ముట్టు. ఏం చేస్తావు?
అది
ఇళ్ళ కూడా ఏం ఆశ లేదు, ఏది ముట్టే ఏం లాభం లేదు.
అవునేమో గంగారండ
బాధపడగే నారీమాని, చింతపడగే నారీమాని.
బాధపడగే నారిమాని చింత
నారీమణి, ఎందుకోసము బాధపడతావే?
నోరు పోయి పుచ్చిపోయిన మున్నోడుగా చిన్న
ఆ
చిన్న కదా ఆశ చూడ.
ఏం తక్కువ చేసింది అవ్వా?
నీకేం తక్కువ చేసిండ్రా అయ్యా?
అయ్యా
నీ తినంగా తిననా తాంగా తిననా రాత్రి పగలు రమ్మన్న గారు అయ్యా.
అవ్వా కాదు, రాత్రి పగలు అటువంటి ఎవరు అన్న భోజనం, రాత్రైనా పగలైనా అన్నం వండి పెట్టింది అవ్వ
ఎక్కడ పోయినా తో చూసిన
అంతా నీకే తెలుసు.
అన్ని.
చాయ్ రాత్రి కూడా చాయ్ చేసి పోసిన, పగలు చేసి పోసిన, జ్వరం వచ్చిన మొత్తం కాళ్ళు వచ్చినా అది కూడా వచ్చినా,
అవు జ్వరం వచ్చిన పాద సేవ చేసింది. నెత్తి వచ్చింది, అదంటే నెత్తి నెత్తి.
నెత్తి కూడా వచ్చినా అది కూడా వచ్చినా.
అవును, అదంటే అన్న పాద సేవ చేసింది.
పిల్లలు రా, పిల్లలు వచ్చినా.
ఏ నారిమణి లే,
ఉండరా నువ్వు ఉండు. అవునవునే దొంగరండా తందానా
అవునవునా దొంగలండా తందనాను తందనాను తందనాను
నల్లని వాముండా సిగ్గులేదా మన అమ్ములేదా వాడు దొరకలేదా? ఆ నామ కూడా దొరికినాడా?
తందనాను.
దేశమంతా కొట్టు ఆయన. అవునా లంజా దొంగ దొంగముండా దొంగరండా? ఆ దేశం కొట్టుపోయిందా? ఎవరు దొరకలేదా? నామవాడు దొరికిందా? నామవాడు మంచిగుందా? ఓసు చోది చిన్నారి చికెన్ పక్కని నీ సావుగాను.
తంతనే వారిపోతుంది.
నువ్వు రాజుల బిడ్డవేనా?
ఆ రాజుబిడ్డ కాదు రాకాశ బిడ్డని. ఓసు చోది
అసలు నీ బాధ ఏంది? ఇంకా నేనే ఏడవాలా? నాకన్నా ముందు నువ్వే ఏడుస్తాను ఆయన కాడికి.
నువ్వు అది కడతావే?
నాక తండ్రి అయింది కదా
అసలు ఈ మాన ఈ మాన లేదు. అవునా?
అవునంటావా? అవునంటావా?
ఇగో ఇగో చిన్నప్పుడు కన్నుతుంది కాబట్టి అన్నా, ఏమనుకోకు.
అవునంటావా? ఓకే.
దండం పెట్టవా, దండం పెట్టు, వచ్చిందానికి దండం పెట్టు అక్క.
అక్క. అయ్యో దయగల్లా అక్క దండాలు నీకు అక్క.
దయగలవా అక్క దండాలు నీకే.
దండాలు నీకు అక్క.
ఓ అక్క భువనంగిరి పట్నమేలే మా తండ్రి బోయరాజు, మా తల్లి మలంగదేవి. నా పేరు పూలరాణి. జొన్న సెల్ల బంధం పెట్టినాక ఎంతో మంది వచ్చిన రాజులు ఇవాళ రోజు నన్ను గెలవలేదు.
అట్లా పొక్కనకే నువ్వు
వచ్చిన రాజులు ఎవరు గెలవలేదక్క. ఇవాళ మదన కోట గడియలే ఇతను మదగిరి మారాదట. వేట మార్గం వచ్చి ఐదుగురు జమలతోటి జొన్న సేన్లకు వచ్చి జొన్న సేన్లు నేను పందెం పెట్టినని చెప్పి ఒక్కసారి కాక మూడు సార్లు
పన్ను పెట్టాని
పోయినాడు.
ఓడిపోయినాడు.
ఓ
అక్క
దైవమా దైవానందాన
అనరాని మాటలు నేను అన్నా,
దైవమా దైవానందాన.
నిన్ను తిట్లు తిట్టి వల ఎల్లగొట్టినా ఎల్లిపోయిన రాజు పోనే పోలే పోయేవాడు పోలేక నా తండ్రి వద్దకు పోయి కానిపోయి మాటలు చెప్పి నాకు పెళ్లి కాలేదు, నాకు లగ్గం కాలేదు, నాకు వెనక ముందు ఎవరు లేరంటే నేను పెళ్లి చేసుకున్నాక ఈ తప్పు నాది కాదు అక్కో.
ఓ
అక్క
దైవమ దైవనందానే.
అయిందేదో అయిపోయిందక్క.
ఏమిటి అక్క నీకు? అక్క అయితే అవునే,
నువ్వే కదా
మొగోడు
నా మొగడు కనుక ఆయన పది తప్పులు చేస్తాడు, పది చెప్పులు దొరుకుతాడు, ఆడ అవతల ఆడినచ్చు.
పది అవతల ఆడతాడు.
కానీ నీ తండ్రికి మానలేదా, నీ తల్లికి మానలేదా, నీ ఊరికి మానలేదా, ఆయనకి పెళ్ళైంది లేదా, ఆయనకి అయ్య ఉన్న లేదా
పెళ్ళయిందా లేదా అది
అడిగినాం అక్క, అన్ని అడిగినాం.
అడగరా?
ఎవరు పెళ్లి కాలే అన్నాడు అతను.
ఎవరు ఎవరు అట్ట అంటాడు, సిగ్గులేక అంటాడు.
అంటాడు వాడికి సిగ్గులే.
ఆయన సిగ్గు లేకపోతే నీకు సిగ్గు లేదా, మానం లేదా, మాన తక్కదానా?
అది
ఆమె దేశంలో మొగడు లేడా?
ఉన్నారు.
నా మొగడే దొరికిందా? ఈ అంత చేతకాలం సావురాలు ఏడికి పన్నెండు సంవత్సరాలు చేసుకొని ఒక పోరు లేదు, ఒక పిత్తు లేదు.
అయితే ఇప్పుడు ఏమంటావు అక్క? ఇగో అయిందేదో అయిపోయింది అక్క.
నా ఇంట్లో ఉండరాదు.
నువ్వు ముందు పెళ్లి చేసుకున్నావు కదా, ఆరు నెలలు నీ ఇంటికాడ ఉంచుకో, ఒక మూడు నెలలు నా ఇంటికాడ ఉంచిన నాకు చాలు.
ఆరు నెలలు నా ఇంటికాడ, మూడు నెలలు నీ ఇంటికాడ. నా దగ్గర ఏమైనా ఆశ ఉందావా? ఆడు ఉంటాడా? దాని దగ్గరికి పోయినాక ఆ జుత్తు గుమ్మడి పండు వెనక ఉన్నది. నీ నా ఏమైనా ఉందా? డబ్బు చెక్క వెనకుందా?
ఏయ్ ఏం నానేదా నాదేందా ఉన్నదా అని చెప్పి అందరికి చూపిస్తానమేంది?
నోరు అన్నా, నీ కాడు కాదు, ఎక్కువ మాట్లాడకు. ఇల్లు నాదే, జాగ నాదే, అది అవుతులంజా వెనకొచ్చిన ఉండా.
నేనుంటాయి.
నేంట నేనే ఉండాలేను,
ఆ రామ రాఘవ రామ
నేంట నేనే ఉండాలేను.
ఆ రామ రాఘవ రామ
అవగారి ఇంటికి పోతాను,
ఆ రామ రాఘవ రామ
అవగారి ఇంటికి పోతాను.
ఆ రామ రాఘవ రామ.
ఓ ఉట్టో
నేను కూడా వస్తా.
అరే ఆవుగాని నా భార్యకి నీకు ఏం లింక్ ఉన్నదిరా?
రా, న్యాయం పడదా.
లింకు కాదు తల్లి మేరము.
అరే
ఎందుకంటే ఇప్పుడు బొంగ బొంగ చిల్డ్రన్ బాయిలో వాడు సత్తది.
తల్లి మేరమ తల్లి మేరమ అని చెప్పని ఏమో ముసలానే నా భార్య వెనకబడ్డావు.
ఎవరు
ఏ కాదు, వాళ్ళ అమ్మ అంటే ముసలోళ్ళు ఇంటికి పోతుందా అంటున్నా. అత్తమామ ముసలోళ్ళు కదా
ఆడు ఏడికి వచ్చినా మంచిది,
అది.
అది తల్లి, నాకు తల్లి మేరము.
నువ్వు బంగారు తండ్రివురా. పోయా నాకు చేసావు నువ్వు. అయ్యంబడి వాడు షికారు పోయి అంత చేసావు నువ్వే.
ఈయన అక్క, ఈయన జొన్న సెల్లకి వచ్చిన
నేను చేయలేదమ్మా.
అవునా? నువ్వు పోయిన మరి మా అయ్యకి పెళ్ళయింది, అయ్యా అంత లగ్గమైంది, ఆయనకి భార్య ఉన్నది అది చెప్పగద్దా?
అవును, అయితే ఏమైందమ్మా ఇప్పుడు? ఏం కాదు, ఇప్పుడు ఏం తక్కువ ఉన్నది?
నా అన్న వింటేవురా
దేశానికి రాదు పద్దెనిమిది పర్వలు యాభై జిల్లాలు పట్టి సాధించే మహానుభావ. కానీ తక్కువేమున్నది?
ఎవరికి ఏం తక్కువలే కానీ
ఎందుకంటే ఇప్పుడు నేను
ఏ జమాన్ ఇట్రా జరుగు. యాడికో ఏయ్ యాడికోతా అంటున్నావు?
జరగడు జరగడు. ఏం చేస్తావు?
ఇను నా మాట ఇను చూడు.
ఉండా
ఏయ్
కూర్చో.
ఏయ్ ఇట్రా, మనం రాజులం, రాక్షసులం కాము, మనం రాజులం.
అయ్యా ఆధార్, అయ్యా ఆధార్
ఈరోజు దినవందనం ఆడపిల్ల అందాల బొమ్మని ఆడపిల్ల అందాల బొమ్మని పెళ్లి చేసుకొని వచ్చిండు.
అడ్రాస్ ఎప్పుడు పోతా? బొంబాయి బొంబాయి.
నా గతి అంధేరు చేస్తాడని చెప్పి నీ మనసు బాధపడుతుంది. నీ మనసు నాకు అర్థమైంది. మరి నేను ఉండంగా నా భర్త రెండో భార్యని పెళ్లి చేసుకుని వచ్చిండు.
అది
అంద చందాల పిల్ల, నాకన్నా ఎక్కువ అందమైన అమ్మాయి, ఆమె ప్రేమలు పడిపోయి ఆమెను పెళ్లి చేసుకుని వచ్చిండు.
అనుకుంటున్నావు
నా గతి అంధేరు చేస్తాడని చెప్పి నీ మనసు బాధపడుతుంది.
అవు మరి
కానీ నా
చూడు, నేను ఆమెను పెళ్లి చేసుకుని వచ్చింది దేనికి నీకు తెలుసా?
కాదా? దేనికి?
ఆమెతో కాపురం చేసి ఆమెతో పిల్లలుగా నటానికి కాదే పిచ్చిదానా. మరి నా ఇంటి లోపల ఒక దాసిరాలు మెరంగా ఒక్కదానివే పని చేస్తున్నావు బామ, నీవు నీ చేతి కింద దాసిరాలు కోరాకు బామ, అందుకొరకు దస్తి నేను దాసిరాలు పని బామ,
అది
అందుకే తెచ్చిన నారి దాసిరాని పని కోరా.
నేను దాసిరాలు పని కోరాగేమి, అందుకొరకు దస్తి నేనారి ఓ నారి ఓ పులారాని.
ఓ దైవానందన రామ
అగో నీ చేతి కింద ఒక్క దాసిరాలు పని కొరకు తీసుకొని వచ్చినా గాని ఆమెని పెళ్లి చేసుకొని కాపురం చేసి ఆమెతో పిల్లలు కనటానికి ఇదే లేదు. నీ చేతి కింద దాసిరాలు
ఆహా
ఓకే ఓకే
పని విధంగా చేస్తుంది కదనే.
రామ.
సరే
ఇప్పుడు నా చేతి కిందకి వచ్చింది.
అచ్చు పెట్టిపోరా, బ్యాగ్ పెట్టిపో. ఎట్లా ఎట్లు అటు అటు పో. ఎత్తేగో పలిగిపోతాయి. అందులో ఐదు గుడ్లు ఉన్నాయి. ఐదు గుడ్లు ఉన్నాయి, ఐదు గుడ్లు
ఐదు గుడ్లనే అయ్య గుడ్లు ఉన్నాయంట.
కదా, ఐదు గుడ్లు ఉన్నాయి.
రైట్ అక్క పాయ్య మన రాజుల దగ్గరకు పోదాంపా.
చెప్పాయి.
హలో, చెప్పిన పని చెయ్యాలి అక్కడ, వింటున్నావా?
అక్క అక్క మరి ఇష్టమున్నంత వాడుకో.
నువ్వు చెప్పని నాకెందుకు చెప్తున్నావు? నువ్వు వాడుకో, అది నీకు, నీ నాకు అవసరం లేదు.
నువ్వు చెప్పిక ముందు నువ్వు చెప్పిపో, ఇక పెనగిరి చూసుకుంటా.
నీకు చెప్పింది ఏంది? నీ చేతి కింద యువరాని అది
అది
అది నువ్వు చెప్పినావనుకుంటాను చూసుకుంటా.
దాసి కన్య. హలో, ఏంది చెప్పిన పని వినాలి, ఓకేనా?
ఏంది నా మోంది ఏందంటే
ఏంది అని అది. హలో, వెళ్తా అన్నా.
నా మొగడు పులి.
వారోజు దినముందన రాజు మదగిరి మహారాజు ఐదుగురు జమల్ల పట్టుకొని రాజదేశం ఏలుతున్నాడు.
బలిరామయ్య ఓ రామ రామ,
రాజదేశం ఏలుతున్నాడు
బలిరామయ్య ఓ రామ రామ.
రాజు మదగిరి మహారాజు ఐదుగురు జమల్ల పట్టుకొని అద్దాల మేడు లోపల ఇద్దరు భార్యలు ఉండంగా అవ రాజ ప్రపంచం ఏలుతున్నాడు కదరో.
దైవమా
పొద్దు పొద్దు పొద్దున లేవాలా, శిబిరి చేత పట్టాలా,
తంద చెయ్యాలా
పొద్దు పొద్దున లేవాలా, చీపిరి చేత పట్టాలా,
ఇల్లు వాకిలి ఊడాలా, అలుగుతా ఆలయ్యాలా,
ఇల్లు వాకిలి ఉడవాలా, అలుకుతానయ్యాలా,
ఏడసి దొడ్లైనా నువ్వైనా ఊడాలా,
ఏడేసి దొడ్లైనా ఎల్లా కూడా ఊడాలా,
పాడివర్ల పెండైనా నువ్వైనా అది ఆలా,
పాడి బర్రా పెండైనా నువ్వైనా అది.
వస్తాయి కూలి
అక్క
చెప్పే పని చేయాలా, పెట్టగడి చేయాలా, పొయ్యి కాడ వండుకోవాలా, అయితేనే నీ పానం వస్తుంది. అంటే అంటే నా ఇంట్లో పోయి దొరుకుతున్నా గొయ్యి నువ్వు పెడుతున్నా
నడిద్దా గోయిల నీళ్ళు ఎత్తునా నడిల పోయి తోడునా నీళ్ళు ఎత్తునా
గోయిలా నీళ్ళు ఎత్తునా
ఎవరికి ఇదలకుంటా సమాధి ఆగాడుతున్నా.
ఎవరికి ఎదరకుంటా సమాధే అంగడుతున్నా.
రామయ్య ఓ రామ పోదయ్య ఓ రామ.
నా ఇంట్లో గోయి దొడతా గోయిలేస్తా ఎవరికి తెలకుంటానుగా ఏమంటా, నా భర్త బంగారు అంటోడు తెచ్చుకోను కానీ సంసారం చేయక ఏ బాయిల పడ్డదో అంట.
అంతేనా? సరే అక్క చేస్తా. భగవంతుడా వయ్యయ్యో పూలరాణి తల్లి,
ఆ
జొన్న సెల్ల అన్న మాటలు నా భర్త కడుపులున్నాయే అవ్వ, ఇంత మోసం చేస్తాడని తెలవబాయే దేవుడా,
అవ్వా దైవమా దైవానందాన
ఎంత మోసము నన్ను చేసినాడే
దైవమా దైవానందాన
అవ్వ, ఎవరితోటి నేను చెప్పుకోలా,
దైవమా దైవానందాన
నా తల్లిదండ్రికి నేను చెప్పనానా,
దైవమా దైవానందాన
ఎవరికి నేను చెప్పుకున్నా అవ్వా, ఏమి లాభంబు లేదే తల్లే.
దైవమా దైవానందాన దైవమా దైవానందాన.
ఇవాళ ఇంత మోసము చేస్తాడు మదగిరి మారని చెప్పి నేను అనుకోలే నా తల్లి. ఎవరికి చెప్పుకున్నా ఉల్టా నన్నే అంటారు అవ్వ.
అవ్వా
అయినా ఇవాళ జొన్న సెల్ల అన్న మాటలు కడుపులో ఉన్నాయి కావచ్చు. ఒకనాడు లేకపోయినా ఒకనాడు నా భర్త మారకపోతాడా, నన్ను భార్య అని చెప్పి దగ్గర తీసుకోలేకపోతాడని చెప్పి పొద్దు పొద్దున లేస్తానున్నదవ్వా ఆ పూల రాణి దేవ్యా.
ఆ అవును. ఆ
అబ్బా సుక్క పొద్దున లేసేరా తల్లి,
అయ్యో రామో దేవా రామ ఓ రాఘవ రామ
ఆ
పొద్దు పొద్దున లేసినాదే చుక్క పొద్దున లేసినాది, చీపిరి చేత పట్టినది, ఏడేడు మేడాలు ఊడ్చే ఏడేడు వాకిళ్ళు ఊడబట్టే ఆవుల పెండాది వట్టేనవో తల్లి.
బరాబరియా
రాఘవ రామ రామ దేవ రామ
ఈశ్వరా,
దేవ రామ రామ దైవ రామ
ఆవుల పెండ తీసినది, గోదల పెండ తీసినది, అంగి వలకుళ్ళు వేసినది, ఇంట్లో బోళ్ళు బట్టలు ఇంట్లో దండ పని అయ్యబట్టేరా పూల రాని కడవా చేత పట్టినదే.
బలోబలి రాణి
అమ్మా బావి నీళ్ళు మొయ్యబట్టే తల్లి.
అయ్య దేవో దేవరామ దేవరామ
ఎన్నడో పూల రాని బావి నీళ్ళు ఏదో లేదు, ఒక్క బిందె కాదు రెండు బిందెలు కాదు, అరవై బిందెల ఆకిత నీళ్లు ముప్పై బిందెల మంచులు ఎదిన కొద్దీ చేది నొక్క చేతులాకే అవ్వా ఓ
రామ.
అవ్వా రామ గవ్వల పొక్కులు వచ్చినాయే.
అయ్యో రామ దేవ రామ ఓ రాఘవ రామ
పెట్ట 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 చేతులు పెట్ట చేతులు పెట్ట.
దైవ శృంగారి రామ.
రామగవ్వల పొక్కులచ్చి పొక్కులు వలిగి మంటలేసే చూసినాదే పూల రాణి.
అలా మరి
అయ్యయ్యో పూలరాణి తల్లి.
ఆ
ప్రొద్దు పొద్దున లేచి ఆవుల పెండ తీసి గోదల పెండ తీసి అంగి వలకులు వేసేరా తల్లి.
ఆ
గోదల పెండ చేసి అంగి వలకులు వేసి ఇంట్లో దందా పని బోళ్ళు బట్టలు పని చేసింది.
ఆ
ఎన్నడూ ఏదో లేదు నాయన బావి కాడికి పోయి బావిలు ఎదుతా ఉంటే ఒక్క బిందె కాదు రెండు బిందెలు కాదు అరవై బిందెల ఆకితలిల్లు ముప్పై బిందెల మంచిళ్ళు ఏది నా చేతులకు అవ్వరామ పొక్కులు వచ్చినాయో.
ఆ అమ్మా
దైవమా దైవానందన
అవ్వ పొక్కులు వలిగి మంటలేవ్వమంటే పూలరాణి
దైవమా దైవానందన
ఎవరితోటి నేను చెప్పుకోలా.
దైవమా దైవానందన
నా అక్క వద్దకు పోయితే నాకు ఇవాళ చల్లని మందు పెడతదని చెప్పి అక్క చెన్నాలదేవి
ఆ
ఏంటే
అయ్యయ్యో అక్క చెన్నాలదేవి
అక్కరో
దేవి.
ఓ అక్క చెప్పిన పనులు చేసిన గాని చేదిన చేతులకు రామగవల పొక్కులు వచ్చి పొక్కులు వలిగి మంటలు వేస్తాను. ఓ అక్క ఇవాళ రోజు నాడు చల్లని మందు పెట్టవనుకో ఈ పుండ్లు తక్కనాక మళ్ళా పనులు చేస్తా అక్క నాకు చల్లని మందు పెట్టు.
అవ్వా చల్లని మందు పెడతా, డాక్టర్ని పిలుచుకొస్తా, డాక్టర్తో రెండు సూదులు వేపిస్తా, ఐడిని పెట్టి ఆ నొప్పి తక్కువ చేస్తా. అది ఇట్లనే పని చేస్తుంది, ఇట్లనే ఉంటుంది.
అవును
మగవాని మనసు ఒకనాడు లేకుండా ఒకటి తిరిగిపోయి అది కూడా నా భార్య అని ఇది కూడా నా భార్య అని చెప్పి దాని ప్రేమలు పడ్డాడనుకో నా బతుకు నాశనం అవుతుంది.
అవును
ఆ దానికి మందు పెట్ట, అది మంట మంటల పోట్లకు ఎగలేక ఏ బాయిల ఈ శరణ వరకు చావాలా, నా పీడ పోతుంది.
అది
ఆయన ఐదు జిడిగింజలు తెచ్చింది, ఇంత సున్నం వేసింది, ఇంత కారం పొడి పోసింది, ఇంత ఉప్పు వేసింది.
ఏడ రాసుకుంటావా అవన్నీ తయారు
నా ముడికి రాసుకుంటా, రాసుకుంటావా,
కాదా? అవన్నీ దంచుతున్నావైతే.
నీకెందుకురా ముద్ద కట్టింది
ఆ.
చేతులకు రాయబట్టే తల్లి.
అక్క అయ్యో ఎంత పని చేస్తివి ఓ అక్క అక్క అక్క.